నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నిన్న నుంచి ఆర్టీసీ బస్సుల మీద ఇక టీఎస్ఆర్టీసీ అని ఉండదు, టీజీఆర్టీసీ అని పేరు మారుస్తారు. పేరు మార్చారు కూడా, ఈ డిసిషన్ తీసుకున్నారు. నిన్న తాజాగా టీజీఆర్టీసీ అని ఇవాళ నుంచి బస్సు నేమ్ ప్లేట్ల మీద మారుస్తారు. ముందు టీజీఆర్టీసీ అని నెంబర్లు పెడతారు. ఎందుకంటే ఇట్లా తెలంగాణ వచ్చి చాలా రోజులైంది, ఇంకా టీఎస్ఆర్టీసీ అని అనడం ఏంటి, టీజీఆర్టీసీ అనాలి అని చెప్పేసి డెసిషన్ తీసుకుని ఈ విధంగా మార్పులు చేయడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఇకపై అన్ని ఆర్టీసీ బస్సుల్లోని టీఎస్ఆర్టీసీ అని ఉండదు, టీజీఆర్టీసీ అని నెంబర్ ప్లేట్ మీద మార్పు జరిగింది. టీజీఆర్టీసీ అని ఈ రోజు నుంచి ఈ నెంబర్ ప్లేట్లలో రాస్తారు. ఆ తర్వాత నెంబర్ ఉంటుంది. ఇది మాత్రం పూర్తిగా గ్రహించాలి ప్రజలందరూ. Thank you.